హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము సగ్గుబియ్యం పెరుగు పచ్చడి తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. సగ్గుబియ్యం హాఫ్ కప్ తీసుకున్నాను. హాఫ్ కప్పు కొత్తిమీర, ఒక కప్పున్నర పెరుగు, ఒక పదిహేను పచ్చిమిర్చి, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నది, హాఫ్ కప్పు కొబ్బరి చిన్నగా తరిగినది, పోపు కర్ పోపు కొరకు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి. ముందుగా తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకుందాము. పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి, కొంచెం సరిపోతుందండి. ఈ ఆయిల్లో మనము ఈ పెద్ద సగ్గుబియ్యము కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాము. సగ్గుబియ్యం మంచిగా ఇలా పొంగుతున్నాయి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకుందాము. పెరుగులో వేయగానే ఊకనే ఒక టూ మినిట్స్లోనే నానిపోతాయి. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలాగే ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుందాం. అయిపోయినాయి, ఇంతేనండి. ఇక ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. మళ్ళీ ఇదే పాన్ పెట్టి పోపుకి కొంచెం ఆయిల్ వేద్దాము. సరిపోతుందండి. ఇప్పుడు మనం పోపు కొరకు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేద్దాం. కరివేపాకు కూడా మంచిగా వేగింది. ఇప్పుడు నేను కొంచెం మెంతి పౌడర్ తీసుకుంటున్నానండి. దీనికి బదులు మెంతులు కూడా వేయచ్చు. మనం తినేటప్పుడు నోటికి తగిలి తగిలి చేదుగా ఉంటాయని చెప్పి మెంతి పౌడర్ వేస్తున్నాను. ఇంతే, ఇక స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసిన కొబ్బరి, ఈ పచ్చిమిర్చి కూడా వేసి మెత్తగా పేస్ట్ చేద్దాము. కొబ్బరి పచ్చిమిర్చి కూడా ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇది సైడ్కి పెట్టేసి ఒక బౌల్ తీసుకుందాము. ఈ బౌలులో ఫస్ట్ పెరుగు వేద్దాము. అలాగే కట్ చేసుకు సన్నగా కట్ చేసుకున్న ఆనియను, ఇక్కడ మనం వేపినాము కదా సగ్గు బియ్యము, సగ్గు బియ్యము గ్రైండ్ చేసుకున్న కొబ్బరి, పచ్చిమిర్చి పేస్టు అన్నీ వేసి కలియపెడదాము. మంచిగా ఈ విధంగా కలియపెట్టేసాం కదా. ఇప్పుడు మనం పోపు చేసుకున్నాం కదా, ఈ పోపు కూడా ఇందులో వేసి మొత్తం కలియపెడదాం. మొత్తం వేసి కలియపెట్టాం కదా. ఇప్పుడు కొంచెము కొత్తిమీర వేద్దాము. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేద్దాం. వేసి మొత్తం కలియబెడదాము. చాలా టేస్ట్ ఉంటుందండి. మనము ఏమి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. రైస్లోకి చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, సగ్గుబియ్యం పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. అయితే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేస్తే సగ్గుబియ్యం మంచిగా నానిపోతాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. సగ్గుబియ్యం పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. కొంచెం గార్నిష్ చేసుకుందాము. ఇంతేనండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.